హలో హాయ్ టు ఆల్, అందరికీ కనుమ శుభాకాంక్షలు అండి. కనుమ శుభాకాంక్షలతో పాటు ఇవాళ కనుమలో మేము చేసుకున్న రెసిపీస్ వచ్చేసరికి రాగి సంగటి. రాగి సంగటి అందరూ చేస్తారు, అందరికీ తెలిసిందే. అది కాకుండా మేము వచ్చేసరికి రాగి సంగటికి వెజ్ తినే వాళ్ళందరికీ కూడాను మునగాకు పప్పు చేశాను అండ్ టమాటా పచ్చడి. అండ్ ఇక్కడికి వచ్చేసరికి బెస్ట్ కాంబినేషన్ అంటే వెజిటేరియన్స్కి రాగి సంగటిలోకి మునగాకు పప్పు, లేదంటే కనుక పులుసు. ఈ రాగి సంగటి కొంచెం చప్పగా ఉంటుంది కాబట్టి ఈ కర్రీస్, ఈ పులుసు అనేది టేస్టీగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. నేను ఎవరిని కాంట్రవర్సీ చేయట్లేదు, కానీ ఒక చిన్న విషయం చెప్పమంటారా అండి? కోడి కూర చేసుకొని తింటారు. కోడి ప్రోటీన్ కావాలంటే ఏమి తిని ప్రోటీన్ తెచ్చుకుందో మీకు ఎవరికైనా తెలుసా అండి? కోడి తినేది ధాన్యాలు. ధాన్యాలు తినే కోడికి అంత ప్రోటీన్ వచ్చింది. మరి కోడిని చంపితేనే మనకు ప్రోటీన్ వస్తుందా అండి? నేను ఎవరిని ఉద్దేశించి అనట్లేదు, ఎవరిని బాధ పెట్టట్లేదు, నా ఒపీనియన్ని నేను ఫ్రాంక్గా చెప్తున్నాను అనమాట. ఓకేనా అండి? ఎవరిష్టం వాళ్ళది అంతే. కాకపోతే నేనున్న విషయాన్ని క్లియర్గా చెప్పాను. కోడిని చంపి తింటేనే మనుషులకి ప్రోటీన్ వస్తుందా? కాదు కదా. కోడి తినేది ధాన్యాలు. ధాన్యాలు తినడం వల్ల కోడికి ప్రోటీన్ వచ్చి కోడి అంత బలిష్టంగా ప్రోటీన్ వచ్చేలాగా తయారైంది. సో ఎవరిష్టాలు వాళ్ళవి, నా ఒపీనియన్ చెప్పాను. మిమ్మల్ని ఎవరినైనా ఇబ్బంది పెట్టున్నా బాధ పెట్టున్నా కూడా ఏమీ అనుకోవద్దండి, ఓకేనా? మరొక్కసారి కనుమ శుభాకాంక్షలు అండి. నా ఒపీనియన్ చెప్పాను, నా అభిప్రాయం చెప్పాను తప్ప ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. వెజ్ ఆర్ నాన్ వెజ్ ఎవరిష్టం వాళ్ళది, ఓకేనా అండి? నచ్చితే కనుక అందరికీ ఫార్వర్డ్ చేయండి. కోడి తిన్నది ధాన్యాలు తిరిగితే ధాన్యాలు తిని ప్రోటీన్ అంత బలిష్టంగా తయారైందనమాట.